Hi hello guys, what's up. ఇవాళ రెసిపీ రాయలసీమ ఎండు chepala kaaram. ఈ రెసిపీ స్పెషలిస్టు మా అమ్మ. పదండి ఆమె చేతుల మీదే ఈ otti chepala kaaram చేసేద్దాం. ఈ yendu chepala kaaram స్పైసీ స్పైసీగా అక్కడక్కడ ఎండు చేపల ముక్కలు తగులుతూ భలే ఉంటుంది. ఇది సంగట్లోకి అదిరిపోతుంది. ఇది తిన్నారంటే నాలుకకి ఉన్న తుప్పు వదిలిపోతుంది, అంత కమ్మగా అయితే ఉంటుంది ఈ రాయలసీమ ఎండు chepala kaaram. పదండి చేసేద్దాం. ఫస్ట్ మనం ఎండు చేపలని తీసుకుందాం. ఇవి మెత్తాళ్ళు అంటారు కదా, అవి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని తల తోక తీసేసి కొంచెం పొట్ట కూడా కట్ చేసి అందులోపల కూడా క్లీన్ చేసుకుందాం. చూడండి, ఒక సిజర్తో ఇలా తల తోక కట్ చేసి కొంచెం పొట్ట భాగాన చీల్చి అందులో నుంచి ఉన్న డర్ట్ని కూడా బయటికి తీసుకుందాం. చాలామంది ఇది తీయరు. ఇది తీయకపోతే కారం చేదు, అలాగే టేస్ట్ కూడా ఉండదు. తప్పకుండా తీసుకోండి ఇది. ఇలా చేపలన్నింటినీ ఈ విధంగా క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకున్న చేపల్ని ఒక బౌల్లో వేసి వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ నాననిద్దాం. ఇలా ఒక టెన్ మినిట్స్ వాటర్లో నానితే చేపలకున్న డర్ట్ అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత వీటిని నీళ్ళల్లో బాగా కడుక్కోండి ఒక త్రీ ఫోర్ టైమ్స్. చూసారా, ఫిష్ని ఈ విధంగా నీట్గా కడిగేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందాం. అందులోకి ఒక టూ టీ స్పూను ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక కడిగి పెట్టుకున్న చేపలు వేసి దోరగా వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ వేయించుకుందాం. అందులో ఉన్న స్మెల్ అంతా పోయి వేయించుకున్న మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని పక్కన పెట్టుకుందాం. దీంట్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం. రెండు ఎర్రగా పండినటువంటి టమాటోలు తీసుకోండి, మూడు ఎర్రగడ్డలు తీసుకోండి, రెండు ఉల్లగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకోండి. అలాగే కారం కోసం ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు తీసుకోండి. కారం అయితే రెడీ చేద్దాం. ఇలా ఒక మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలు, ఒలిచిపెట్టుకున్న తెల్లగడ్డ, అలాగే one teaspoon Kashmir red chilli powder, colour కోసం సరిపడా సాల్టు వేసుకొని జార్ మూత పెట్టి మిక్సీ వేసుకుందాం. టమాటోలు, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డల్ని ఈ విధంగా కోసి పక్కన పెట్టుకుందాం. కారం ఈ విధంగా కొట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకొక కడాయి పెట్టుకొని అందులోకి ఒక ఫోర్ టీ స్పూను నూనె వేసుకుందాం. ఫస్ట్ ఆవాలు యాడ్ చేద్దాం. ఆవాలు చిటపట అన్నాక కరివేపాకు, ఎర్రగడ్డల్ని వేసుకుందాం. ఎర్రగడ్డలు మగ్గే వరకు వేయించుకుందాం. ఎర్రగడ్డల్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్కి ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని యాడ్ చేసుకుందాం.
కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక వన్ మినిట్ వేయించుకుందాం. సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ కారాన్ని మార్చకుండా నీటుగా వేయించుకుందాం. కారం వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకొని టమాటోస్ని బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు మూత పెట్టి టమాటోల్ని ఒక టూ మినిట్స్ బాగా మగ్గనిద్దాం. ఇలా మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ టమాటోస్ని ఎర్రగా వేయించుకుందాం. టమాటోలు బాగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కల్ని వేసుకుందాం. ఈ ఉల్లగడ్డ ముక్కల్ని కారంలో కలిసేటట్టు బాగా కలుపుకుందాం. మూత పెట్టి వీటిని కూడా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాం. వేసుకున్న ఉల్లగడ్డ కూడా కారంలో బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక ఒక గ్లాస్ వరకు నీళ్ళు అనేది యాడ్ చేసుకుందాం. ఈ నీళ్ళు ఎందుకంటే ఉల్లగడ్డ అనేది కొంచెం ఉడకాలి కాబట్టి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకుందాం ఒక టెన్ మినిట్స్ వరకు. మూత తెరిచి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కారాన్ని కుక్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉల్లగడ్డల్ని ఇలా చెక్ చేసుకుందాం ఉడికిందా లేదని చెప్పి. ఉల్లగడ్డ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న వట్టి చేపలని కూడా వేసేసి ఇవన్నీ బాగా కలిపి ఇంకొక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుందాం. మూత ఓపెన్ చేసి కారంలో ఉప్పు చెక్ చేసుకుందాం. తక్కువ ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక వన్ మినిట్ సిమ్లో పెట్టేసి అలానే వదిలేద్దాం. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆపేసామంటే ఎంతో టేస్టీగా ఉండే మన rayalaseema కారము రెడీ అయిపోయింది. ఇందులోకి కాంబినేషన్ మీకు తెలిసిందే కదా, సీమ సంగటి, అదేనండి రాగి సంగటి. ఇప్పుడు ఇలా సర్వింగ్ బౌల్లోకి మనం చేసుకున్న రెసిపీని కొంచెం అట్రాక్టివ్గా చూపిద్దాం. చూసారా మన కారం ఎంత అట్రాక్టివ్గా ఎంత టెంప్టింగ్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు ప్లేట్లో సంగటి వేసుకొని అందులోకి కారం వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటా ఉంటే దెబ్బకి ఊరు గుర్తొచ్చేయాలండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో పక్కా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.